ఏం చెట్టుకు తేనె పరదాన్ని అంటే పెద్ద గుబురుగుంది కదా,
ఎందుకో నువ్వు పెట్టు,
అంటే పొదల చెట్లకు కదా తేనె పర్లు ఉండేది. ఇప్పుడల్లా పిందెలు ఉండేవి అబ్బా. చిన్న మిచ్చని తయారు చేసుకోవాలబ్బా.
మిచ్చం కూడా కడతావు. ఇప్పుడు దుంకుతావా ఇంకా?
అవునులే, మేత ఏం చెట్టు పావు కేజీ కూడా వెళ్ళలే.
ఏంది శబ్దం వస్తుంది కానీ మనిషి కనపడకుంది. శబ్దం కనపడుతుంది కానీ మనిషి మనిషి కనపడకుంది.
ప్రార్థన కింద
మంచం వేసుకుంటే సరిపోతుంది దాని కిందగా.
పురుగులు సన్నగా పడవా సన్నగా
యాడికో పోతున్నారు వీళ్ళు.
సన్నగా వస్తారు. పోయి లెక్కలు ఇంకా పందా
ఫోన్పేనే ఫోన్పేనే.
బొంగులు అప్పడాలు తెప్పించింది కానీ ఈరోజు సంత కదా.
ఫ్రెండ్స్ మీకు చెట్టు కింద దయ్యం నాకేం భయం అంటారు కదా, చెట్టు మీద కదా మీరు అనేది, మేము ఇక్కడ తిప్పించంటాం. చూడు చెట్టు కింద భయ్యం మాకేం భయ్యం. ఏం చేస్తున్నావు మునిగాల మీద దొంగలాడుతున్నావు.
శుభ్రం చేస్తుంది దీని కింద గలీజ్గా ఉంది. ఏ కింద చెట్టు ఒక చెట్టు చచ్చిపోయింది, ఎండిపోయింది మొత్తము.
యాది
అది ఆ చెట్టు ఇది రెండోసారి ఇది కొత్తగా ఉంది కానీ అది చచ్చిపోయింది ఆ చెట్టు మొత్తం.
పీకి పక్కన నాడతావా?
ఏడొస్తుంది ఏంటిది?
ఎందుకు రాదు?
ఏంటి నాకు అలా
చెట్టు చెట్టు ఎక్కువ పక్కన నాటు.
ఏం చెట్టే?
ఏదో ఎండిపోయిందంటే చిక్కుడు చెట్టా?
చిక్కుడుగా చెట్టు.
అదేం కాదులే,
ఏం దీనికి ఒక్కసారి కూడా తినలే మనం.
కాచునాలే చేస్తాను. కోతులు తినేస్తలేవు, కోతులు కాడ పెడుతున్నావు అనుకో, పుణ్యం అనుకో కోతులు పెట్టడం.
ఇక్కడ చిన్న గులాబీ చెట్లు చచ్చిపోతుంటే నీకు పుణ్యం. ఇక్కడ ఊరికి అనవసరంగా నాటినా నేను.
మా చెప్పాను మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్ ఆల్రెడీ, మా సుబ్బు రెండు రోజులు పొలం చే పొలం పనులు ఇంటి పనులు అన్నిటి పెట్టి గార్డెన్ పట్టించుకుంటాను. సో మొత్తానికి అయితే గార్డెన్ పట్టించుకున్నా, పట్టించుకొని మొత్తం క్లీన్ చేసుకుంటా నాటుకుంటా. నిన్ననే వెళ్ళి తీసుకొచ్చా కదా మొక్కలన్నీ. సో పూలు పూలతో అట్టే నాటేసింది. ఇక్కడ చూడండి చిట్టి రోజాలు, చామంతులు. ఇదే ఈడ కొత్త కూడా నాటినావు.
అదే
ఆడ నాటిది ఆ మూల పెద్ద తెల్ల గులాబీ కాడ ఉండేది ఏంది? అదే అది కాగడాలు ఎవరైనా ముందు నాటుతాడా? పడేయాల్సిందట లోపల. ఇది ఇప్పుడు కొనుక్కొచ్చిన మొక్క, అది ఇప్పుడు కొనుక్కొచ్చిన మొక్క, అది ఇప్పుడు కొనుక్కొచ్చిన మొక్కని, అదొకటి, అదో అదొకటి. ఇవన్నీ కాస్త ఉంటుంది ఇంటికాడ.
ఇప్పుడు అయినా కాసు లేవు.
ఇదేం పీకేసినావు?
అది నేను ఇలా మీ కొడుకు పీకినాడు, దామ కొడుకు.
తగిలి అక్కడెక్కడన్నా పడొచ్చేది బత్తది. సో మా సుబ్బు ఇంకా బిజీ బిజీ. ఇంకా ఇంకా రెండు ఉంటాయి కదా తిక్కా.
ఉండే ఆడనాటలు తెలియడం
నెత్తిన ఒకటి నడువున ఒకటి, అది కాదు, నెత్తిన ఒకటి నడువున ఒకటి నాటకయ్యే.
ఆడ గడ్డ ఆడ నాటదాం అనుకుంటున్నా గేట్ కాడ బయట.
ఇదే తెల్లమందరమా?
అది వంద పూలది
బయట వద్దులే, ఆ పక్క నాటు, ఆ పక్క కూరగాయలకి వెళ్ళి,
పక్క వద్దులే స్వామి అక్కడ.
లేకపోతే ఆ కనకాంబరాల కన్నా నాటు ముందు పక్కకు,
అది పెద్ద చెట్టు అవుతుంది.
పెద్ద చెట్టు అవుతుంది.
ఈడ నాటుదాం అనుకుంటున్నా.
ఏడా
ఈడ
లోపలనా
ఇద్దో ఈడ గేట్ కాడ ఆడ అది ఆ చెట్టు నాటుదామని నేను తెచ్చినాను.
కాపు వస్తుంది అంటే కాపు అయితే వరకు కాపు అయిపోయినాక తీసేద్దాం. కానీ
అసలు ఏడ నాటాలా ఏంది?
సో ఫుల్ ఆఫ్ గార్డెన్, మా గార్డెన్ అంతా పూల చెట్లు నిండిపోయింది. ఇంకా బాయ్ చెప్పు సుబ్బు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మంచిగా ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి. Okay bye.
అయ్యేంటి కింద పడినాయి?
ఎన్నాడు
ఏరా నువ్వు దిగు రాజు, దిగు, బగ్గి దిగి దొబ్బు. మచ్చుగవుతుంది, ఓయ్ ఓయ్ మచ్చుగవుతుంది. ఏందో ఎలక దోగినట్టు చిన్న చిన్న గుంతలాన్ని బోదగేసింది. ఓ అంటే యా మొక్క కా చెట్ట. కానీ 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 ఏమైనా మాట్లాడుకుంటా పని చేయి, ఊరికే ఇవి అని కాదు.
ఏమన్నా తెలుసా
ఏం చేస్తున్నావు అదే చెయ్యి, ఏదే చెప్పు చాలు.
దీనికేది కింద అంటుకట్టరే
ఏడ కట్టినారు?
ఈడ. ఓకే ఫ్రెండ్స్, ఇది పింక్ కలర్ చిట్టి గులాబీ బాగుంది కదా. చాలా మంది మా ఊర్లో అందరూ వచ్చేసి ఈ చెట్టు బాగుంది, ఈ చెట్టు బాగుంది అని అన్నారు. ఏంటంటే మనం చెట్టు నాటేద్దాం. నందుగాడు నందుగాడు ఒక చెట్టు కొనుక్కున్నాడు ఇష్టంగా. వన్ చెట్టు వాడితో నాటేద్దాం.
నువ్వు ఎట్ట పెట్టాలా, దాన్ని పగలగొట్టాల్సిన అవసరం లేదా?
అంతే, అవసరం లేదు.
సో ఫ్రెండ్స్ దీనిలో అన్ని చెట్ల మన పాదులు తీసి ఇప్పుడు ఇంకా మంచిగా చెట్లకు నీళ్ళని పట్టేద్దాం పైపేసి.
దాము అమ్మకు కావాలా కత్తెర,
దామోటి తీసుకురా.
అమ్మకు కావాలా పూల మొక్కలు నాటినకి.
సో ఏంటంటే బాగా నాటుకుంటే ఏదైనా మనం చేసుకునే దాన్ని బట్టి. నిన్న నేను ఫ్రెండ్స్ నేను ఇంట్లో ఏం బాగోలేకుండా పోతుందన్నే, అంతలేనే ఈ రోజుతో మళ్ళీ మళ్ళీ మనకి పూల మొక్కలతో అందంగా మెరిసిపోతుంది. రే గమ్మండు, చిన్నగా గేట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. గేట్ వేసుకుంటే ఇంకా ఏది ఉండదు. ఇదే నందు దాము ఇడ్దే, దాము ఇడ్దే ఎక్కినేసా. సో ఇది వచ్చేసి వైట్ చాబంతి.
వైట్ చాబంతి ఆడేసా, గులిసా మంది ముందర అయ్యే ఈడా.
ఆడేయాలా ఇది ఆడేయాలనా అది ఈడేయాలనా? ఎందుకు దాని పక్కన బాగుంటుందని వేసిన.
ముఖం బాగుంటుంది ఇది వైట్ ముందర.
ఇంతకీ ఈ భూమిలో బతుకుంటావా?
బతికింది కూడా భూమిలోనే కదే.
ఇటు ఇటు ప్యాకెట్లలో కాకుండా
ప్యాకెట్లో బతికినప్పుడు భూమి మీద ఎందుకు బతకవు తిక్క. ఫైనల్లీ ఏంటంటే ఫ్రెండ్స్, మేము నిన్న వెళ్ళింది ఎక్కడికంటే ఈ పాణ్యం వెళ్ళాం. పాణ్యం వెళ్ళి మొత్తం అక్కడ లడ్డు గారి నర్సరీలో మొత్తం అన్నీ ఆమెకి ఏమేమి కావాలో చామంతులు, అంటే ఇంతకుముందు అన్ని గులాబీలు తెచ్చినాం కదా.
కావాల్సిన మొక్కలన్నీ తెచ్చుకున్నాము.
సో ఈసారి ఏంటంటే చిట్టి గులాబీలు చామంతులు ఇవే తెచ్చుకుంది ఎక్కువ. గులాబీ చెట్టు ఒక్కటి కూడా తీసుకోలేదు అనుకుంటా నాకు తెలిసి.
ఉన్నాయి అన్నీ ఆడ ఈడుండే కలర్లు అన్నీ ఆడ ఉన్నాయి. నాకు అవసరం లేదు అనిపించింది అవి.
సో అందుకోసం ఏం తీసుకుంటా ఉత్త చిట్టి గులాబీలు చామంతులు తీసుకుంది.
ఈసారి Allagadda అయినప్పుడు
సో ఇది ఇదైతే ఇది బాగుంది ఫ్రెండ్స్, ఇది బాగుంది. తర్వాత అక్కడ ఒకటి ఉంది, అది కూడా నాకు బాగా నచ్చింది అనమాట. ఈ రెండు పూలు ఏంది ఇట్లా చూస్తున్నావు?
అంటే నేను తీసుకున్నాడు బాలేవా?
అవి నువ్వు తీసుకున్నావా నేను తీసుకొచ్చినాను కొర్రే?
మళ్ళీ నువ్వు తీసుకున్నట్టు నీకు నచ్చుకుంటే నాకెట్ నచ్చుతాయి?
అంటే ఇవి బాగుంది, ఇది సున్నికి బాగుంది, అది బాగుంది. అవి కూడా నేను తీసుకున్నట్టే అన్ని ఆడ పూల మొక్కలు అన్ని సెలెక్ట్ చేసుకుంది నేనే.
నాకు
అవి అని బా ఏంది శిక్షక్ పూలు ఆడుకుంటున్నావా?
చెక్కు చెక్కు కాదే పాదులు వేస్తున్నా.
అదే అదే శిక్షక్ పూలు ఆడుకుంటున్నట్టుంది.
ఒకసారి దీనికి పాదులు కూడా కొట్టేద్దాం. పోయినసారి అంతా ఫ్యామిలీ మొత్తం కలిసి నాటినాము. ఈసారి ఎవరు లేరు నాటినకి. పాలకు మేము పిలుచుకూడదు.
మీ పూలక్కన అంటే దానికి పూలే పోయలే.
చామంతి అన్ని సన్నజాజి అమ్మేసింది.
మళ్ళీ ఆ ఎక్కర వెళ్తా ఉంటుంది పెద్ద.
అంటే యాదో ఒకటి మాట చెప్తుంటుంది నేను నాటుతుంటే.
చాలా రోజులు ఫ్రెండ్స్ మొక్కలు పట్టించుకోక నేను, లేకుంటే పాదులు నీకు.
పాది ఇది దానికి చాలు బతికొచ్చది.
అదే కొంచెమన్నా లోపలికి నాటరు,
అది ఎంత ఉంది నో ఏరు అంతుంది, అంత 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 అంతుంది ఏరు.
నువ్వు సుంచుకునేవేమో దాంట్లో నుంచి సుంచి
ఏరు పీకిరాని మొత్తం అడుక్కి.
ఈ మాత్రం కోళ్ళు ఉండదు ఇప్పుడు దాన్ని. ఫ్రెండ్స్ ఈ ఈ మొక్క ఉంది కదా, ఫస్ట్ ఫస్ట్ మా ఇంటి దగ్గర ఉంది, ఎక్కడో తీసుకొచ్చి ఓ రెండు మొక్కలు వేసిన. అవి వచ్చేసి బాగా కలల్లా చిక్కుడు చెట్టు వేయక ముందుకు బాగా బాగా నైస్గా ఉంది. అంటే ఎవరు చూసినా కానీ మా ఇల్లు కలర్ఫుల్ కనపడేది. కానీ ఇప్పుడు ఇది మా ఇంటి దగ్గరే లేకుండా పోయింది, అందరి దగ్గర ఉంది. సో మనం ఏంటంటే మొక్క నాటేటప్పుడు ఇటు కింద భూమి ఇటు ఉండాలంటే విడివిడిగా, అంటే లూజుగా ఉండాలి. ఇప్పుడు వేర్లు లోపల కరెంట్ బాగా పోతాయంట. ఈ మాట నాకు ఎవరు చెప్పారని అడగవే, హనుమంతు గారు. చూద్దాం చామంతి ఏమాత్రం బతికిద్దాం. తెచ్చి నాటనికైతే నాటినాం.
అంటే ఈ చామంతులు ఎందుకు తెచ్చామంటే ఫ్రెండ్స్, సుబ్బు పూజ చేయడానికి పూలు దండిగా వస్తాయి ఫ్రెండ్స్.
ఓయమ్మో ఓయబ్బా ఓయబ్బా
నువ్వు అట్ట అట్ట పెట్టినావంటే ఇరిగిపోతాయి, అంతే ఏం లేదు, పండకాడికి ఇరిగిపోతాయి. నువ్వే బొమ్మ చూసుకోపో.
ఒరే కత్తిరేకయ్యే అవి కుండీలో కనుకొచ్చి కుండీలో వేయాలి.
సాయిబాబా గుడి కాడ వచ్చినట్టు ఏడైనట్టునవే
అయ్యే
అయిపోయినా వీరే
కోళ్ళు సెలిగేసింటే యాన్నో ఒకటి పడింటే తీసుకొచ్చి దాంట్లో వచ్చి ఆ ఇగుర్లు వేసినాయి.
దర్
పెద్దకు నాటుతా ఉంది ఇట్లు విరిగిపోయింది ఒక మొక్క,
కట్టుకుంటే ఏం కాదు,
వాడిపోయింది కట్టినా కూడా.
ఇగురు వచ్చదులే మళ్ళీ.
ఉండయిలా ఇగుర్లేసేటివి.
రేపు మనం చేను కాడికి పోవాలా. నేను నీళ్ళు కడతంటే నువ్వు గుంజలు బాతాలా టమాటా చెట్లకి.
ఏడా నేను బాతలాంటి సమంతలా గుంజలు ఎట్ట బతాలంటావు?
చిన్న చిన్నటిలే, నువ్వు ఇంత పెద్ద గుంత తెచ్చినావే, దాన్ని ఊరికే చూడు గడ్డపార భూమిలో దించి నాట్లేవా?
అవి ఎంత బరువు ఆడబడతాయి.
సన్న సన్న కట్టలు నరుకుతుంటే మీరు రెండు
ఎవరు చెప్పినారు? ఎవరు?
అంతంతలా ఉండే పిన్ని రెండు
మనకి నేను లావటి నరకని చెప్పిన, వాడు అంత చిన్న చిన్న నరకడము. నువ్వు అది మూ కోపంతో నా చెట్టు నా తోగేసావు.
కుమ్మకల కమ్మరం చచ్చిపోతుంది. నీళ్ళు అందుకోకుండా ఇండి పైపు
నువ్వు పడితే దగ్గరుండి
దగ్గరుండి పట్టనికి పైపు అందొద్దు.
ఉండే.
ఆడికి వచ్చేందుకు సాలే.
ఏంది కోతి పిల్ల మాదిరి కొమ్మలకి ఏంది కోతి పిల్ల మాదిరి గోడలెక్కి కూర్చున్నావు?
కోతి పిల్ల మాదిరిని నువ్వు రమ్మంటే వచ్చినవా?
ఎర్రా ఏయ్ ఏది జరుగుతుంది? కింద పడినా ఒకటి అడ్డి పగులుతుంది.
కంప సనగుంది ఇక్కడ, కంప సనగుండాది.
అన్ని చిక్కుడుగా ఉన్నాయి నీకు.
చిక్కుడుగా ఈ పక్క మేకలన్నీ తినేసింటే నీకు ఎత్తలాడుతున్నా. ఎన్ని రోజులు చూసినా కానీ ఒక పావు కేజీ కూడా రాకుంటాయి. అంటే రాకోకుండా యా మనం కోసుకోకుండా అని ఆలోచిస్తున్నా.
నేను చూసిన రోజు ఏంది పాకేది ఉన్నాయి బొప్పులు. ఏ కింద పడతావే, నీ చిక్కుడుకాయ వదులుతుందిలే,
ఈ పక్క మొత్తం తినేసింది.
పడతావులే కన్ఫామ్,
పడవ ఇక్కడ కట్టెలు ఉంటాయి. ఇంకా నువ్వు పడవను గట్టి కోరుకుంటున్నట్టుండవే.
పడతావు కన్ఫామ్. అవు మరి, అయినా చిక్కుడుకాయలు కోయేసి కాకని చెప్పినాడు కదా మీ బావ, నువ్వు ఎందుకు వచ్చావు?
అంటే పిన్నికి కదా వేసుకుందే.
వచ్చి నీ ఇత్తనానికి కావాలని చెప్పినాడు కదా మీ బావ.
విత్తనానికి ఎన్ని కావాలి? చెట్టు మొత్తం కావాలనా?
ఏం నీకు నీకు చెప్పాలి, నేను మర్చిపోయినావా ఏంది?
ఏ ఇత్తనానికి పది కాయలు చాలే.
మొక్కజొన్న రెండు ఎకరాలు నాటాలి.
ఇంకా అవసరం లేదు, మొక్కజొన్న చేను రాదు పక్క రాదు కానీ. ఇగో నువ్వు విత్తనం కావాలంటున్నావు, ఇగో తీసుకో. ఎందుకంటే మర్చుకుండేదంట.
మాకు పట్టావు నువ్వు
ఇగో తీసుకో, నీకు కావాల్సిన విత్తనానికి ఇత్తనా తీసుకో.
అచ్చం కోతులు ఎత్తలాన్ని ఎట్ట ఎత్తలాడుతున్నావే?
ఓ
ఇంత నన్ను ఎందుకు పిలిచావు ఇప్పుడు?
నువ్వు అది ఎత్తుతావనే, ఆ దాని కింద ఒట్టుకొమ్మ ఉంది, ఎత్తుతావనే.
యాది ఎత్తితే
అవి గుమ్మడికాయ విత్తనాలు వేసి మట్టి వేసి దానికి దానికి వేసి మట్టి గుమ్మడికాయ చెట్టుకు దండుకుంటాలేమో మట్టి.
ఆ డబ్బా చాలు, ఆ పచ్చ డబ్బా ఎక్కడుంది చూడు, ఆ పచ్చ డబ్బా చాలు.
పచ్చట బేడంది పగిలిపోయింది అది. అది అటు మార్చుకోవా?
సో మొత్తానికైతే కోతి పిల్ల మాదిరి పైన ఎక్కి కూర్చొని ఒక పక్క చెట్లకి నీళ్ళు పెట్టింది. సో.